హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ ఎస్.అనంత్ విరచిత అంశంగా అగాధమౌ జలనిధిలోనే ఖనిజ సంపద ఉన్నటులే లోకాన వెతుకులాట అధికమౌనులే అనేటువంటి అంశంగా మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో అగాధమౌ జలనిధిలోనే ఖనిజ సంపదలు ఉన్నటులే. ఇక వినండి. మహాసాగరంలో కాసుల వేట, పెరిగిపోయిన కాలుష్యం, కట్టుతప్పుతున్న భూతాపం హరిత సుస్థిరాభివృద్ధి వైపు మళ్లాల్సిన అవసరాన్ని ముందుకు తెస్తున్నాయి. ఆ నేపథ్యంలో ముందుకు వస్తున్న కృత్రిమ మేధ, ఆధునిక కమ్యూనికేషన్లు, డేటా సెంటర్లు, ఎలక్ట్రిక్ వాహనాలు, సెమీ కండక్టర్లు కొత్త సమస్యను తెచ్చిపెడుతున్నాయి. ఈ పరిజ్ఞానాలు, పరికరాలకు లిథియం, కోబాల్ట్, టైటానియం, గ్యాలియం, రాగి ఇటువంటి అరుదైన లోహాలు కావాలి. వీటి సరఫరా ప్రధానంగా చైనా చేతిలో ఉంది. అమెరికా ప్రారంభించిన సుంకాల సమరం అరుదైన లోహాల సరఫరా గొలుసుల విచ్ఛిన్నానికి దారితీస్తుంది. హరిత టెక్నాలజీలు అన్నింటికీ ఈ లోహాలు అవసరం కాబట్టి వాటి కోసం అన్వేషణ భూతలం నుంచి సముద్ర గర్భంలోకి విస్తరిస్తుంది. సముద్రంలో 4000 నుంచి 5000 మీటర్ల లోతు వరకు వెళ్ళి అక్కడ నుంచి భారీ యంత్రాలతో అరుదైన ఖనిజ కణికలను తవ్వుకొని తీసుకురావడానికి పోటీ మొదలవుతుంది. భూగోళంపై 71% నీరే కాబట్టి భూమి మీద కన్నా సముద్ర గర్భంలో 2 రెట్లు ఎక్కువ అమూల్య ఖనిజ వనరులు ఉన్నాయి. సాంకేతికంగా ముందున్న దేశాలు సముద్ర గర్భం నుంచి అరుదైన లోహాలను తవ్వి తీయటానికి పోటీ పడనున్నాయి. ఈ ఖనిజాల వేట సాగర జలాలను కలుషితం చేసి సాగర జీవులకు ముప్పు తెస్తుంది.
అసలే కర్బన ఉద్గారాల వల్ల పర్యావరణానికి జరుగుతున్న హాని మరింత ఎక్కువవుతుంది. ప్రపంచమంతటా 300 కోట్ల మంది జీవనాధారం కోసం సముద్రాలపైన, తీర ప్రాంత జీవ వనరులపైన ఆధారపడుతున్నారు. వాళ్ళందరికీ ఇప్పుడు ప్రమాదం పొంచి ఉంది. సముద్రాలను విచ్చలవిడిగా ఉపయోగిస్తే జీవజాతులకు, పర్యావరణానికి తీరని నష్టం కలుగుతుంది. దీన్ని నివారించడానికి ఐక్యరాజ్య సమితి ఆ చిత్రం కింద కుదిరిన సముద్ర చట్టం UNCLOS ఒప్పందం 1994 నవంబర్ 16 నుంచి అమల్లోకి వచ్చింది. దీని కింద ప్రతి దేశానికి తన తీరం నుంచి సముద్రంలో 12 నాటికల్ మైల్స్ అంటే 22 కిలోమీటర్ల 22 మీటర్లు అంత దూరం వరకు ఉన్న జలాలపై సార్వభౌమ హక్కు ఉంటుంది. వీటిని అంతర్గత జలాలు అంటారు. ఖండపు అంచు నుంచి 200 నాటికల్ మైళ్ళు అంటే 370 కిలోమీటర్ల నుంచి అంతవరకు విస్తరించిన ప్రాదేశిక జలాలను ప్రత్యేక ఆర్థిక మండలంగా పిలుస్తారు. అంతర్గత ప్రాదేశిక జలాల పరిధికి అవతల ఉన్నదంతా అంతర్జాతీయ జలాలే. అక్కడ UN close నిబంధనలు వర్తిస్తాయి. ఇదే ఒప్పందం కింద అంతర్జాతీయ సముద్ర గర్భ ప్రాధికార సంస్థ ISA అనే దాన్ని నెలకొల్పారు. అది సముద్ర గర్భం నుంచి విలువైన ఖనిజాలు, ఇతర వనరులను వెలికితీతను నియంత్రిస్తుంది. ISAలో 170 సభ్యదేశాలు ఉన్నప్పటికీ తన ఆదేశాలను అవి తప్పనిసరిగా పాటించాలని గిరిగీసే అధికారం ISAకి లేదు. అంటే ఏ దేశానికి ఆ దేశం సముద్ర గర్భంలో వనరుల అన్వేషణపై సంయమనం పాటించాలన్నమాట. వాస్తవానికి సముద్ర గర్భ అన్వేషణకు ISA నుంచి లైసెన్సులు పొందాల్సి ఉంది. కానీ ఈ ఏడాది ఏప్రిల్లో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సముద్ర గర్భ ఖనిజ చమురు అన్వేషణకు తానే లైసెన్సులు ఇస్తానని ప్రకటించి కలకలం రేపారు. దీంతో ఇతర ప్రధాన దేశాలు కూడా సముద్ర గర్భంలో ఖనిజాల వేటకు సిద్ధమవుతున్నాయి. ఏది ఏమైనా ఇది అంత తేలిక కాదు. భారీ వ్యయం, అధునాతన సాంకేతికతలు అవసరం. అందుకే ISA ఇంతవరకు 31 అన్వేషణ లైసెన్సులు ఇచ్చినా సముద్ర గర్భ వేట ఊపందుకోలేదు.
సముద్రం అడుగున పడి ఉండే రాళ్లలో మ్యాంగనీస్, కోబాల్ట్ తదితర అరుదైన ఖనిజాలు ఉంటాయి. ప్రస్తుతం హవాయి నుంచి మెక్సికో వరకు పసిఫిక్ మహాసముద్రంలో విస్తరించిన క్లారియన్ క్లిపర్టన్ ఫ్రాక్చర్ జోన్, దాన్ని CCZ అంటారు. దానిలో అరుదైన ఖనిజాల కోసం వేట ముమ్మరమవుతుంది. 10,000 చదరపు మైళ్ళ పర్యంతం విస్తరించిన ఈ మండలం విస్తీర్ణంలో భారత్ కన్నా పెద్దది. ఇక్కడ సముద్రం అడుగున నికెల్, కోబాల్ట్, మాంగనీస్ వంటి అరుదైన ఖనిజాల శిలాగుళికలు పడి ఉన్నాయి. ఎలక్ట్రిక్ వాహనాలకు కావలసిన ఈ ఖనిజాలను తవ్వి తీసుకురావడానికి పోటీ మొదలైంది. CCZలో 600 కోట్ల టన్నుల మ్యాంగనీస్, 27 కోట్ల టన్నుల నికెల్, 23 కోట్ల టన్నుల రాగి, 5 కోట్ల టన్నుల కోబాల్ట్ నిక్షేపాలు ఉన్నాయి. వీటిని వెలికితీస్తే అరుదైన లోహాల కోసం చైనా మీద ఆధారపడాల్సిన అఘాయిత్యం తప్పుతుందని పాశ్చాత్య దేశాలు భావిస్తున్నాయి. ఇప్పటికే CCZలో ఖనిజాన్వేషణకు లైసెన్స్ కోసం ఓ కెనడా కంపెనీ దరఖాస్తు పెట్టింది. మానవుడు వెలువరిస్తున్న కర్బన ఉద్గారాలను అడవుల కన్నా చాలా ఎక్కువగా సముద్రాలే పీల్చుకుంటున్నాయి. సముద్ర గర్భాన్వేషణలో సాగర జీవావరణ వ్యవస్థే నాశనమవుతుంది. మహాసాగరాల్లో ఖనిజ తవ్వకాలు అక్కడి జీవజాతుల వినాశనానికి దారితీస్తాయి. వాటిని పునరుజ్జీవింపజేయటం అసాధ్యం అని అధ్యయనాల్లో తేలింది. అసలు సముద్రంలో మనకు తెలియని జీవజాతులు ఎన్నో ఉన్నాయి. CCZలో 5580 జీవజాతులు ఉండగా వాటిలో 439 జాతులను మాత్రమే ఇంతవరకు గుర్తించగలిగాం. సముద్ర గర్భ ఖనిజ కణికెల కోసం చేపట్టే అన్వేషణ భారీ నష్టం కలిగిస్తుంది కాబట్టి దాన్ని తక్షణం ఆపాలని France, Germany, New Zealand, Chile, Costa Rica అలాంటి దేశాలు కోరుతున్నాయి. మరోవైపు సముద్ర గర్భం నుంచి చేపలను వేటాడే ట్రాలర్ బోట్లు ఏటా 49 లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో మత్స్య సంపద హరించుకుపోవడానికి కారణమవుతున్నాయి.
సముద్ర గర్భం నుంచి ఖనిజ వనరులను తవ్వి తీయడానికి భారీ వ్యయమవుతుంది. కాబట్టి కంపెనీలు ప్రభుత్వ సబ్సిడీలను కోరతాయి. ఇంత చేసినా 25% కణికల్లో మాత్రమే మనకు పనికి వచ్చే ఖనిజాలు ఉంటాయి. పెట్టిన ఖర్చుకు సరిపడా ప్రయోజనం లభిస్తుందా అంటే అనుమానమే. అయినా మొండిగా ముందుకు వెళ్తామంటే భూగోళానికి, మానవాళికి కోలుకోలేనంత నష్టం జరిగి తీరుతుంది అంటూ డాక్టర్ ఎస్.అనంత్, వీరు న్యాయవాది, ఆర్థిక సామాజిక విశ్లేషకులుగా ఈ అంశాన్ని అగాధమౌ జలనిధిలోనే ఖనిజ సంపద ఉన్నటులే అనేటువంటి ఈ అంశాన్ని అందజేసిన మీదట మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.